హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే ప్లం కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ దీనికోసం మనము డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకోవాలి. అసలు ప్లం కేక్ అంటేనే మనకి చాలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సో ఇక్కడ నేను కాజు, 2 అంజీర్లు, నల్ల ద్రాక్ష అండ్ ఆల్మండ్స్, కొన్ని చెర్రీలు, టూటీ ఫ్రూటీ ఇవన్నీ తీసుకొని ఫస్ట్ చెర్రీలు, ఆల్మండ్ అండ్ మనకి కాజు ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఈ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని ఒక హాఫ్ కప్పు ఆరెంజ్ జ్యూస్, మీరు ఏ బ్రాండ్ అయినా సరే ఆరెంజ్ జ్యూస్ తీసుకోండి. ఆరెంజ్ జ్యూస్ తీసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ నాననివ్వాలండి. 2 అవర్స్ నానితేనే మనకి ఆ ప్లం కేక్ టేస్ట్ అనేది వస్తుంది. So compulsory minimum to minimum 2 hours నానబెట్టాలి. దీంట్లోనే మనం నానబెట్టి పక్కన పెట్టుకుంటాం కదా. నెక్స్ట్ ఇక్కడ నేను కొంచెం దీనికి ఫ్లేవర్ ఉండాలి అనేసి కొంచెం దాల్చిన చెక్క, లవంగా, ఇలాచీ షుగర్లోనే వేసేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఒక 3 ఎగ్స్ తీసుకొని దాన్ని మంచిగా ఒక 1 మినిట్ అలా బీట్ చేసుకోండి. బీట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా జల్లించుకోవాలండి. ఎందుకంటే మనకి గ్రైండ్ కాకుండా మిగిలిపోయి ఉంటాయి కదా, చూసారు కదా, అవన్నీ మిగులుతాయి కాబట్టి మనం అలా జల్లించుకుంటే మనకి మంచిగా వస్తుంది. అలా జల్లించుకున్న షుగర్ పొడిని కూడా అందులో వేసుకొని మనం ఇందాక ఎగ్ బీట్ చేసాం కదా, దాంట్లో వేసుకొని కంప్లీట్గా ఇది కూడా 1 మినిట్ అలా కలర్ చేంజ్ అయ్యే వరకు బీట్ చేసుకొని ఇందులోనే 1/2 కప్ ఆయిల్. ఇవన్నీ నేను మెజర్మెంట్స్ నేను కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ఏమి కంగారు పడద్దు, కింద డిస్క్రిప్షన్లో చూసుకొని హ్యాపీగా చేసేయండి. సో దాంట్లోనే 1 టీ స్పూన్, చిన్న స్పూన్ ఉంటుంది కదా, అది ఒక వెనీలా ఎసెన్స్ వేసి దీన్ని కూడా 1 మినిట్ బీట్ చేసుకొని ఇక మనము పిండి వేసేసుకుందాము. పిండి ఇక్కడ నేను 200 గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి ఇది కూడా మంచిగా జల్లించేసుకొని కలిపేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఉంటుంది కదా, అలా కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్ మిక్చర్ 2 అవర్స్ ముందు, అది కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని మీకు నచ్చిన టిన్, అంటే మీకు హార్ట్ షేప్ అయినా పర్వాలేదు, స్క్వేర్ ఏ టిన్ అయినా పర్వాలేదు, దాంట్లో కొద్దిగా బటర్ అన్నా ఆయిల్ అన్నా వేసి గ్రీస్ చేసుకొని, అంటే జస్ట్ అలా ఆయిల్ అన్నా బటర్ అన్నా వేసి మంచిగా నీట్గా దాన్ని టిన్కి రాసేసి ఈ మిక్చర్ ఉంటుంది కదా, ఈ పిండి ఎప్పుడైనా కానీ మనకు కొంచెం గట్టిగానే ఉండాలండి. కొద్దిగా లూజ్ అయిపోతే మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన ఇలా వేస్తాం కదా, అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. అందుకని కొంచెం గట్టిగానే ఉండాలి. అలా వేసేసుకొని పైన కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని 180 డిగ్రీలో ఒక 30 మినిట్స్ బేక్ చేసుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది నేను కంప్లీట్గా బిగినర్స్ కానీ చూపించానండి. జనరల్గా అయితే ప్లం కేక్ మనము షుగర్ మెల్ట్ చేసి కూడా చేస్తారు, అలా కాకుండా నేను ఈజీగా చూపించాను. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.